నమస్తే, వీటీవీ ఛానల్కి స్వాగతం. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో వరుసగా ఫోన్ హ్యాకింగ్ ఘటనలు కలకలం రేపుతున్నాయి. పలువురు ప్రముఖ నాయకుల మొబైల్ ఫోన్లు అనుమానాస్పదంగా హ్యాక్ అయ్యాయని ఆందోళన చెందారు. ఇటీవల కాంగ్రెస్ నేత, sports authority chairman Shiva Sena Reddy phone hack అయిన విషయం తెలిసిందే. తాను పంపినట్లుగా ఫేక్ మెసేజ్లు వెళ్తున్నాయని, ఎవరైనా నా పేరుతో డబ్బులు పంపమని అడిగితే పంపవద్దని, కనీసం రిప్లై కూడా ఇవ్వొద్దని, దీనిపై పోలీసులకు ఫిర్యాదు కూడా చేయబోతున్నట్లు ఆయన ఇటీవల ఓ వీడియో విడుదల చేశారు. TPCC spokesperson, Aryavysya chairperson Kalva Sujatha phone కూడా హ్యాక్ అయినట్లు తాజాగా ఆమె ఓ వీడియో విడుదల చేశారు. నా ఫోన్ హ్యాక్ అయింది, ఫేస్బుక్, వాట్సాప్ హ్యాక్ చేశారని ఆమె చెప్పారు. నా ఫోన్ నెంబర్ నుంచి అందరికీ మెసేజ్లు వెళ్తున్నాయని, డబ్బులు అడుగుతున్నారని సూచించారు. దయచేసి నా పేరు చెప్పి ఎవరు డబ్బులు అడిగినా సరే పంపవద్దని కాల్వ సుజాత తెలిపారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.